Hi viewers, welcome to our channel. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. హైదరాబాద్ లోని ఒక రహదారికి ఇప్పుడు ట్రంప్ పేరు పెట్టబోతున్నారు. అయితే దీనిపైన ఇప్పుడు భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. సో దీన్ని ఎలా చూడొచ్చు, దీనికి సంబంధించి ఈ విధంగా ట్రంప్ గారి పేరు పెట్టడం కరెక్టేనా లేదా, దీనిపైన డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ journalist Durga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, తెలంగాణలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు మేడం. అంటే హైదరాబాద్ లోని ఒక రహదారికి ట్రంప్ పేరు పెట్టడం. సో ఈ నిర్ణయం పైన కొన్ని భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని విమర్శించిన వారు ఇప్పుడు ట్రంప్ పేరు పెడితే ఎలా యాక్సెప్ట్ చేస్తారని చెప్పేసి, దీనికి సంబంధించి మీ వ్యూ ఏంటి మేడం?
మనకేం బాధండి, ఇప్పుడు అమెరికా వెళ్ళిన అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారా? అది తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఎంటైర్ ఇండియా. కాబట్టి మన వాళ్ళు యుఎస్ లో చాలా ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి ఇక్కడ ట్రంప్ పేరు పెట్టడం తప్పే ఉంది.
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డిని మనం అప్రిషియేట్ చేయాలి ఒక విధంగా, ఎందుకంటే ఆయన విజన్ తో మాట్లాడుతున్నాడు. Telangana rising global summit vision 2047. So దీని నేపథ్యంలో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. అమెరికన్ కాన్సులేట్ ఉండే ఆ వీధికి Donald Trump పేరు పెట్టాలని ఆయన అనుకున్నారు. ఇది ఒక రకంగా మంచిదే, దూరదృష్టి అంటాను నేను. ఎందుకంటే ఇవాళ ట్రంప్ విధానాలు భారతదేశానికి ఇబ్బందికరంగా ఉన్నాయి.
అవును.
అయితే మరో పక్క పుతిన్ రావడం అనేది భారతదేశానికి మంచి చేసింది, రష్యాకి మంచి చేసింది, ట్రంప్కి ఒక రకంగా కొంచెం భయం కలగజేసింది. అంటే నీ చమురు మాకు అక్కర్లేదు అని ఇవాళ భారతదేశం చెప్పగలిగింది.
ఓకే.
అంటే సత్సంబంధాలు రష్యాతో మెరుగుపడ్డాయి. సో ఖచ్చితంగా ఇది ఒక రకంగా మనకి వాణిజ్యానికి సంబంధించి కూడా ఒక ప్లస్ కావచ్చు, అలా తీసుకుందాం మనం. కాబట్టి ఆయన ఏ ఉద్దేశంతో చెప్పినా అమెరికన్ కాన్సులేట్ ఉండే ఆ వీధికి Donald Trump పేరు పెడతానని అన్నారు.
ఓకే.
అంతటితో ఆగలేదు ఆయన. ఇప్పుడు మొత్తం ఏ ఏ కంపెనీలు అయితే వస్తున్నాయో, గూగుల్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా వీధులకు ఆ పేర్లు పెడతాను అంటే ఆయా కంపెనీలు ఉండే ఆ వీధులకి ఆ పేర్లు పెడతారేమో బహుశా, అది ఇంకా క్లారిటీగా మనకు తెలియలేదు.
ఓకే.
ఏంటి ప్రతిదీ మంచి పరిణామమే. ఇప్పుడు మీకు సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి నాంపల్లిలో ఆఫీస్ ఉండేది, దాన్ని సరోజినీ నాయుడు గోల్డెన్ థ్రెషోల్డ్ అనేవాళ్ళు. మరి సరోజినీ నాయుడు ఎక్కడ ఆవిడ? సరోజిని గారు ఒక బెంగాలీ, నాయుడు అని ఒక ఆంధ్ర అతన్ని పెళ్లి చేసుకుంది ఆవిడ. ఆవిడ పేరుతో మీకు గోల్డెన్ థ్రెషోల్డ్ అని పెట్టినప్పుడు మీకు ఎవరికి అబ్జెక్షన్ రాలేదు కదా, మీకు అర్థమైందా?
అవును మేడం.
ఇక్కడ ఇంకొక పాయింట్ మీకు రావచ్చు, ఏంటంటే మరి Donald Trump పేరు అమెరికన్ కాన్సులేట్కి పెట్టాలని అనుకున్నప్పుడు మరి అమరజీవి పొట్టి శ్రీరాములు పేరు ఎందుకు తీసేసి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టారు? సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టడం తప్పు కాదు, పెట్టాలి. ఇంకొక దానికి పెట్టుకుని ఉండొచ్చు కదా. అప్పుడు ఆంధ్ర వాళ్ళ మీదే మీకు ఎందుకు అంత కినుక? అవునా? నేను అనేది అంటే మీరు ఇంత ఏమనాలి, బ్రాడ్ అవుట్లుక్ తో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు మీరు ఆ పని ఎందుకు చేశారు అంటే సమన్యాయం అనేది ఉండాలిగా. ఇప్పుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆ రోజు బలిదానం చేయకపోతే అసలు ఆంధ్రప్రదేశ్ ఎక్కడ, ఈరోజు మీకు తెలంగాణ ఎక్కడ? అది మనం గుర్తుంచుకోవాలి. మరి మీరు అక్కడ న్యాయం చేయనప్పుడు ఇది న్యాయమా అని ప్రజలు అడుగుతారు. ఇంకొకటి, ఇప్పుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం అనేది చాలా పెద్ద వివాదంలో ఇరుక్కుంది.
ఓకే.
పృథ్వీరాజ్ తెలుసు మనకు, ఆయన మాట్లాడుతూ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెడితే అంటే సమైక్యవాదుల విగ్రహాన్ని పెట్టడానికి మేము ఒప్పుకోము, తెలంగాణ వాదుల విగ్రహాలే ఉండాలి, ఒకవేళ పెడితే కనుకైతే దాన్ని కూలగొడతామని చెప్తున్నారు. మరి దీనికి రేవంత్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్తారు?
ఓకే.
15వ తారీఖు విగ్రహావిష్కరణకి ఆయన మరి ఒప్పుకుంటారా? ఇది ఎంతవరకు వెళ్తుంది? ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన తెలంగాణ పాట పాడనన్నారు, అందెశ్రీ గారు రాసింది జై జై హే తెలంగాణ అనేది అని. అయితే ఆయన రాసినప్పటికీ ఇంకా తెలంగాణ రాలేదు.
ఓకే.
ఆయన పాడుతా తీయగాక ఆయన జడ్జిగా వెళ్ళినప్పుడు నేను ఈ పాట రాశాను, మీరు పాడితే బాగుంటుంది అంటే అందులో స్వరాష్ట్రం అనే పదం ఆయన అబ్జెక్ట్ చేశారు. అప్పటికి ఇంకా తెలంగాణ రాలేదు. తెలంగాణ వచ్చాక అడుగుంటే పరిస్థితి ఎలా ఉండేదో మనకు తెలియదు. ఇంకొకటండి, ఇప్పుడు ఎవరి బాణి వాళ్ళది, ఎవరి వాణి వాళ్ళది. ఇప్పుడు ఎవరు మాట్లాడకూడదు, అందరూ సపోర్ట్ చేయాలంటే చేస్తారా? ఇప్పుడు ఎవరు సోనియా గాంధీ మాత్రం తన అవసరం కోసం ఆవిడ హడావిడిగా చేసింది కానీ విధి విధానాలు ఖరారు చేసి చేయలేదు కదా. చిదంబరం కదా కారణం. ఇదే తమిళనాడుని విడదీయగలరా? మధురై పోరాటం జరిగింది, మరి మధురై విడిగాను చెన్నై విడిగా లేదు కదా. నేను అనేది అది. ఇప్పుడు మీరు విడదీసినందుకు ఇక్కడ ఎవరు మాట్లాడటంలా, విడదీసిన విధానం గురించి మాట్లాడతారు. అదే విధంగా పృథ్వీరాజ్ గారు కూడా మనం చెప్పొచ్చేది ఏంటంటే మీరు విగ్రహాలు పడగొడతాము విరగొడతాము అనడం సబబు కాదు. ఇప్పుడు ఆయనకేమి పర్సనల్ గా ఏమి గ్రడ్జ్ ఉండదు కదా ఎవరి మీద. ఇప్పుడు ఎవరైనా ఒకటే, ఇప్పుడు పాటలు పాడే వాళ్ళకి అన్ని ప్రాంతాలు ఒకటేగా. పాట అనేది సార్వజనీనం, అన్ని ప్రాంతాలకి వర్తిస్తుంది కూడా.
ఓకే.
కాబట్టి ఆ రకంగా చూసినప్పుడు మరి వాళ్ళు Donald Trump పేరు పెడతానంటే మీరు అందరూ అడ్డుకుంటారా? మరి రాజీవ్ గాంధీ పేరు తీయించేస్తారా? మిగతా విగ్రహాలు కూడా తీసేస్తారా? ఇది ఎంతవరకు వెళ్తుంది? దేనికి ఉద్యమాలు? ఇది బీఆర్ఎస్ చేస్తున్న కుట్ర అనేది కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ప్రజల్లో చాలా కోపం ఉంది కేసీఆర్ మీద. కాబట్టి కేసీఆర్ అనవసరమైన రాద్ధాంతాలు చేసి తెలంగాణ వాదాన్ని మళ్ళా తెర మీదకి తీసుకొద్దాం అనుకుంటే అసలు తెలంగాణ రాష్ట్ర సమితిని మీరు భారత రాష్ట్ర సమితి అని ఎందుకు మార్చారు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఓకే.
అందుకని మనం వివాదాల జోలికి వెళ్లకుండా ప్రతిదాన్ని ఆహ్వానించే ధోరణిలో ఉంటే తప్పే ఉంది.
ఓకే పెట్టుకోండి, మా విగ్రహాలు పెట్టండి అని అడగండి, తప్పులేదు. మీ విగ్రహాల గురించి మీరు పోరాటం చేయటం అనేది తప్పు కాదు.
ఓకే.
అది మీరు ముఖ్యత్వం ఇస్తున్నారు, చాలా సంతోషకరమైన విషయం. ఓకే, మీ వాళ్ళని గుర్తించారు, తెలంగాణ వాళ్ళని గుర్తించారని ప్రజలు అనుకుంటారు. లేదు మన వాళ్ళని గుర్తించారు అని తెలంగాణ వాళ్ళు అనుకుంటారు. అందుకని ఒక పోరాటం చేసేటప్పుడు, ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచిస్తే బాగుంటుంది. అందరూ పెద్దవాళ్లే, అందరూ తెలంగాణ కోసం పోరాటం చేసిన వాళ్ళే వీళ్ళందరూ, దాన్ని ఎవరు కాదని అనరు. కాకపోతే ఆంధ్ర వాళ్ళతో పనిచేసిన వాళ్ళు కూడా దీని మీద గళమెత్తుతున్నారు, మీరు అది గమనించాలి.
ఓకే.
ఆంధ్ర పత్రికల్లో పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఆంధ్ర వాళ్లే కంపెనీలు పెడతారంటే తెలంగాణ వాళ్ళే పెట్టాలి, పెట్టట్లేదు కదా. పెడితే మంచిదే. ఇప్పుడు ప్రతిదానికి వాళ్ళు ఎందుకు పెడుతున్నారు అనే కంట మనం ఎందుకు చేయలేకపోతున్నాం, మనం ఎందుకు పెట్టట్లేదు అని ఆలోచించుకోండి. అంతే కదా. మనిషి ఏం ఆలోచించాలి? ఫస్ట్ నేను చేయాలి, నాది బాగుండాలని అనుకోవాలి తప్ప వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళు ఎందుకు పెట్టారు అది కాదు కావాల్సింది.
ఓకే.
నేను అంటున్నది అది. కాబట్టి మనం ఒక కంపెనీ పెట్టి మనం బాగా రన్ చేయాలి, మనం కష్టపడాలని ఎవరికి వాళ్ళు అనుకోవాలి. అంతేగాని పక్కవాడు పెట్టాడు, పక్కవాడు ఏదో కొట్టు పెట్టుకున్నాడు అని అంటే తప్పది. ఇప్పుడు మార్వాడీస్ విషయంలోనైనా మరొక విషయంలోనైనా మనం అదే చెప్పాం. ఎవరైనా పొట్ట చేత పట్టుకుని వెళ్తారండి, ఏ రాష్ట్రానికైనా వెళ్తారు, ఎక్కడికైనా వెళ్తారు.
అవును.
భారతీయులం మనం ఫస్ట్, తర్వాత ఈ ప్రాంతీయవాదాలు. వాళ్ళేమి గవర్నమెంట్ ఉద్యోగాలు అడగలేదుగా ఎవరు. ఆ మార్వాడీ వాళ్ళు వచ్చి ఒక బిజినెస్ పెట్టుకుంటున్నారు, మీకు ఇష్టమైతే కొనండి, లేకపోతే మానేయండి. కానీ వాళ్ళు ఎందుకు వస్తారని ప్రశ్నించకూడదు. ఎందుకంటే ఇది ఏ ఒక్కరి సొత్తు కాదు, ఏది కూడా అందరికీ సంబంధించింది. కాబట్టి ఇవాళ ట్రంప్ పేరు అమెరికన్ కాన్సులేట్ ఉండే చోట రోడ్డుకి పెట్టినా తప్పులేదు, ఏ పేర్లు ఎక్కడ పెట్టినా తప్పులేదు. నేను అనేది ఏంటంటే అందరం కూడా సామరస్యంగా కలిసికట్టుగా ఉండాలి, అక్కర్లేని గొడవలు చేసుకునే కంటే. అది నా ఉద్దేశం.
ఓకే.
కాదు అంటే ఏది జరగాలో అది జరుగుతుంది అంతే, దాన్ని మనం ఆపేవాళ్ళం కాదు కదా.
అవును. మేడం, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా మౌనమే పాటిస్తున్నారు దీనిపైన. అది వ్యూహాత్మక మౌనం అనుకోవచ్చు. అంటే మాట్లాడిన ఒక సమస్య, మాట్లాడకపోయిన ఒక సమస్య వస్తుందని చెప్పేసి మరి రెస్పాండ్ అయ్యే అవకాశం ఉందా మేడం?
ఆయన దేనికి భయపడరండి. రేవంత్ రెడ్డి చాలా గట్స్ ఉన్న వ్యక్తి. ఆయన అనవసరమైన గొడవల జోలికి వెళ్ళరు. ఆయన చేయాలనుకున్నదే ఆయన చెప్పింది చేస్తారు అంతే. కాకపోతే ఏంటంటే వేరే చోట పెట్టిస్తారు, ఏముంది అందులో. ఆయనకి అది తలుచుకుంటే, ఏదో రాజుగారు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అని, ఒక ముఖ్యమంత్రి తలుచుకుంటే ఏ పనులు అవ్వవు. కాబట్టి అందెశ్రీ గారి విగ్రహం పెట్టినా, లేదు గద్దర్ విగ్రహం పెట్టినా రేవంత్ రెడ్డి గారు చేస్తారు. అసలు గద్దర్ అవార్డ్స్ అని పేరు పెట్టిందే రేవంత్ రెడ్డి, ఇంకా దాని మీద విభేదాలు ఏముంటాయి?
అవును. ఓకే.
అసలు అందెశ్రీని గుర్తించిందే ఆయన ఆ పాటకి. ఒక ముఖ్యమంత్రిగా ఆయన వెళ్ళి పాడమోసారు. ఇంక ఇంతకంటే గుర్తింపు ఏం కావాలండి?
ఓకే.
ఒక విగ్రహం పెడితే గుర్తింపు కాదు, కానీ విగ్రహం పెట్టాలి, తప్పులేదు అని మనం చెప్తున్నది అది. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోండి, ఈ విగ్రహం వద్దని చెప్పటం ఎందుకు నేను అనేది అది.